కారు డిక్కీలో మహిళ మృతదేహాన్ని తరలిస్తూ పోలీసులకు చిక్కాడు ఓ నిందితుడు. మహిళను హత్య చేసి శవాన్ని మాయం చేసేందుకు కారు డిక్కీలో తీసుకెళ్తూ ఉండగా పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుడిని కటకటాల వెనక్కి పంపారు. కారు డిక్కీలో ఉన్న మహిళ ఎవరు? హత్య చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కారు డిక్కీలో డెడ్ బాడీని పోలీసులు ఎలా కనిపెట్టారు?
నిజామాబాద్ శివార్లోని ముబారక్ నగర్కు చెందిన కమల కారు డిక్కీలో శవంగా మారింది. కమలను హత్య చేసిన నిందితుడు శవాన్ని మాయం చేయాలని స్కెచ్ వేశాడు. కారు డిక్కీలో మృతదేహాన్ని కుక్కి నిజాం సాగర్ కెనాల్లో పడేసేందుకు వెళుతుండగా పోలీసులకు చిక్కాడు. తమదైన శైలిలో విచారించగా నిందితుడు కమలను హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. ముబారక్ నగర్కు చెందిన కమలకు అదే గ్రామానికి చెందిన రాజేష్ తల్లితో పరిచయం ఉంది. పదేళ్లుగా ఇద్దరూ ఒకే చోట పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఏడున కమలకు డ్రైవర్గా పనిచేసే రాజేష్ ఫోన్ చేసి మాధవ్నగర్ బైపాస్కి రమ్మని చెప్పాడు. ఆమె ఆటోలో అక్కడికి చేరుకుంది. తన తల్లికి చెడు వ్యవహారాలు అలవాటు చేస్తోందని మనసులో కక్ష పెంచుకున్న రాజేష్ బైపాస్ రోడ్లో కొంత దూరం తీసుకువెళ్లి ఆ తర్వాత ఆమెను బండరాళ్లతో కొట్టి హత్య చేశాడు. మృతదేహంపై తాటిపత్రి రాళ్లను కప్పి ఇంటికి వచ్చాడు. మరుసటి రోజు కారు అద్దెకు తీసుకుని హత్య చేసిన ప్రదేశానికి వెళ్లాడు నిందితుడు రాజేష్. మృతదేహాన్ని తాటిపత్రిలో చుట్టి డిక్కీలో ఎక్కించి అక్కడి నుంచి వేగంగా ఆర్మూర్ రోడ్డు వైపు వెళుతుండగా మాక్లూరు పోలీసులు కారును వెంబడించారు. డిక్కీలో తాటిపత్రి బయటకు కనిపించడంతో గంజాయి తరలిస్తున్నారనే అనుమానంతో కారును పట్టుకున్నారు. దాస్ నగర్లోని నిజాం సాగర్ కెనాల్ వద్ద కారును ఆపి తనిఖీ చేయగా డిక్కీలో మహిళ మృతదేహం కనిపించింది. ఒక్కసారిగా అవాక్కైన పోలీసులు నిందితుడు రాజేష్ను అదుపులోకి తీసుకున్నారు. కమలను రాజేష్ కిరాతకంగా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. తన తల్లిని వ్యభిచారానికి ప్రేరేపించిందనే కోపంతో నిందితుడు హత్య చేసినట్లు ప్రకటించారు. ఈ మేరకు నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
మా తల్లిని కూడా మీరు అనవసరంగా చెడగొడుతున్నారు, మా తల్లికి లేనిపోని చెడు పనులు మీరు నేర్పిస్తున్నారు అనుకుంటూ ఆ మృతురాలిపై కక్ష పెట్టుకొని ఆమెను అక్కడనే ప్రీకాస్టింగ్ గోడకు తల బాది అపస్మారక స్థితిలోనికి వెళ్ళిన తర్వాత ఒక బోల్డర్ స్టోన్తో ఆమె తలపై బలంగా కొట్టి తల పగలగొట్టి ఆమెను చంపేసిండు. ఆ తర్వాత ఇరవై ఏడో తారీఖు నాడు యథామాదిరిగా ఇంటికి వెళ్ళిపోయిండు. రాత్రి ఇంట్లో ఉన్నాడు, సాధారణ జీవితంలాగానే గడిపిండు.
ఈ నెల ఇరవై ఏడున ఇంటి నుంచి వెళ్లిన కమల కనిపించడం లేదని కమల భర్త బింగి బాబు రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో కమల హత్యకు గురై కారు డిక్కీలో శవంగా తేలడంతో మిస్సింగ్ కేసు కాస్త విషాదంగా ముగిసింది. హత్యకు గురైన కమలకు ఇద్దరు సంతానం. తల్లి మృతిని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. తల్లిని అతి కిరాతకంగా హత్య చేశారని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. తమ తల్లిని డబ్బుల కోసం హత్య చేశారని, ఒకరికంటే ఎక్కువ మంది ఈ హత్యలో భాగస్వామ్యం అయ్యారని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు.
అతను కాల్ చేశాడు. అతను కాల్ చేసేసరికి మా చిన్నమ్మ అవుతుంది, బయలుదేరింది. బయలుదేరేసరికి అక్కడ క్యా కారు వేరే వాళ్ళ అట తెచ్చిండు. తెచ్చి క్యా కార్లో కూర్చుని పెట్టుకున్నాడు. ఇక కూర్చుని పెట్టుకొని ఇట్లా డీమార్ట్ దగ్గర అటు సైడ్ తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి ఇక అతనైతే ఒక్కనైతే చేయలేడు. ఇంకా వా అతను వెనుక ఇంకా వేరే వాళ్ళు ఉంటారు. ఒక పర్సన్ తోటి కాదా సార్ అది.
అది మాత్రము ఒక ముగ్గురు నలుగురు కలిసి చేయగలుగుతారు ఏదన్నా. మొత్తం చెవులు కమ్మలు వెళ్ళకపోతే చెవులు కట్ చేసేసిండు.
తల్లికి చెడు వ్యసనాలను అలవాటు చేస్తోందనే కక్షతో తల్లి స్నేహితురాలని అతి కిరాతకంగా హత్య చేసి డిక్కీలో శవాన్ని తరలిస్తూ అడ్డంగా దొరికిపోయాడు డ్రైవర్ రాజేష్. తల్లి మృతితో మృతురాలి పిల్లలు అనాథలుగా మారగా ఆమెను చంపి నిందితుడు కటకటాల వెనక్కి వెళ్లాడు. ఈ ఘటనతో ముబారక్ నగర్లో తీవ్ర విషాదం నెలకొంది.